ఎన్నో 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 చిక్కుముళ్లతో కూడుకున్న రకరకాల సమస్యలకి తనదైన శైలిలో పరిష్కారాలు చూపిస్తున్న మన అభిమాన హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఎప్పట్లానే ఆవిడ ఒక చిన్న స్మైల్తో కొంచెం ఘాటుగా కూడా ఆవిడ తన మాటలతో సొల్యూషన్స్ చూపిస్తూ ఉంటారు. Finally she's with me. నమస్తే రమ్య గారు.
నమస్తే శ్వేత, బాగున్నారా?
బాగున్నాను మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
<chuckles> బాగున్నానే.
యా రమ్య గారు, ఎప్పట్లానే ఈ రోజు కూడా మనతో పాటు ఒక సమస్యతో కాలర్ లైన్లో ఉన్నారు. ఒకసారి కాల్ తీసుకుందాము.
షూర్ అండి.
హలో
హలో
మేడం, నమస్తే మేడం.
నమస్కారం మేడం.
మేడం, మనతో పాటు రమ్య మేడం ఈరోజు ఉన్నారు. మీ Problem ఏంటో ఒక్కసారి రమ్య మేడంకి ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
Good morning madam. Okay ma'am.
Madam నమస్తే అండి.
నమస్కారం మేడం, బాగున్నారా?
బాగున్నానమ్మా. అమ్మా ఎక్కడి నుంచి, మీ పేరేంటి?
మీ ప్రోగ్రామ్స్ మాది కామారెడ్డి మేడం.
మీ పేరేంటమ్మా?
యాక్చువల్ నా పేరు సుజాత.
అమ్మా మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
యాక్చువల్ మ్యారేజ్ అయిన నుంచి నాకు బయట ఇల్లీగల్ రిలాక్స్ రిలేషన్స్ ఉన్నాయి మేడం.
మీకా?
ఆహా, ఈయనకి, మా
ఆ!
హస్బెండ్
హస్బెండ్కి.
మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మీ హస్బెండ్‌కి అక్రమ సంబంధాలు ఉన్నాయి జనాలతోటి.
అవును, అయినా కానీ ఇంట్లో మేనరికము వాళ్ళందరు చెప్పేదాన్ని బట్టి అట్లనే ఊరుకుంటూ ఊరుకుంటూ వచ్చాను.
ఆ! ఆ!
ఇద్దరు పిల్లలు, ఆల్రెడీ ట్వంటీ త్రీ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి కూడా.
హ్మ్. మీ హస్బెండ్ ఏం చేస్తారు?
అట్లనే
మీరేం చేస్తారమ్మా?
ఆయన ఆర్ఎంపీ డాక్టర్ మేడం.
ఆ!
నాది ఎంఏ బిఎడ్ అయిపోయింది. మామూలు కాంపిటేటివ్ ఫీల్డ్ ట్రై చేస్తున్నాను ఎగ్జామ్స్.
Well educated.
ఓహ్! ఇప్పుడు ట్వం ట్వంటీ త్రీ ఇయర్స్ అయిపోయింది. మీ హస్బెండ్‌కి అప్పటి నుంచి అక్రమ సంబంధాలున్నాయి. మీరు ఇప్పుడెందుకు బాధపడుతున్నారు కొత్తగా?
లేదు, చాలా రోజులు గొడవలు అయినాయి. మామూలుగా ఇంట్లో పంచాయతీలు అవి అవుతూనే ఉన్నాయి, అట్లా అవుతూనే ఉన్నాయి. నేను ఇక స్టడీస్ మీద ఫోకస్ చేసుకుంటూ నేను చదువుకుంటూనే ఉన్నాను. తర్వాత మొన్న నుంచి కొంచెం ఎక్కువ అయిపోయినాయి.
హ్మ్.
ఇంకా బయట అంటే ఇల్లీగల్గా అంటే ఇక మామూలుగా దోతల హౌజులు నడిపించడము,
అబ్బబ్బా!
లేకపోతే నేను లేకపోతే
అసలు ఎక్కడి నుంచి ఈళ్ళకి ఈయనకి అమ్మాయిలు ఎక్కడి నుంచి దొరుకుతున్నారు? అసలు ఎవరు పరిచయస్తులు ఎవరు?
అది అపార్ట్మెంట్ మేడం. ఆ అపార్ట్మెంట్లో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మొత్తం ఇవే ఉంటాయి ఇక.
ఆ!
ఒక అపార్ట్మెంట్లోనా?
చాలా మంది వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు.
ఆ!
కాకపోతే నేను లేకపోయేసరికి నైట్లో తెచ్చుకోవడము, మార్నింగ్ దింపేయడము, అట్లా చాలా తెలిసినాయి. సరే అని చెప్పేసి ఊరుకున్నాను. అడిగాను, చాలాసార్లు అడిగాను ఎవరు ఏంది అని.
అమ్మ అపార్ట్మెంట్‌లో ఇప్పుడు మీరు అంటున్నది అపార్ట్మెంట్‌లో ఆంటీలతోటో, లేకపోతే అపార్ట్మెంట్‌లో ఉన్న ఓనర్‌తో, టెనెంట్స్ తోటో?
లేదు ఇక లేదు లేదు బయట నుంచే మేడం, బయట నుంచే.
మరి అపార్ట్మెంట్‌లో వాళ్ళని ఎందుకన్నారు మీరు?
అంటే వాళ్ళందరూ కలిసే ఉంటున్నారు మ్యాక్సిమము.
ఆ!
అంటే లేకపోతే పైకి తెచ్చుకో.
అంటే అపార్ట్మెంట్‌లో ఉన్న ఫ్యామిలీస్‌లోని హస్బెండ్స్, మీ హస్బెండ్ కూడా ఇలా అమ్మాయిల్ని తెచ్చుకొని ఉంటారా? అదా మీరనేది?
అవును మేడం.
ఆ! ఓకే.
ఓకే.
మీ ఫ్యామిలీతో పాటు మీ అపార్ట్మెంట్‌లో ఉన్న మిగతా ఫ్యామిలీ హస్బెండ్‌లు కూడా కొంచెం తేడా వాళ్ళే అంటున్నారు. ఆ! ఓకే.
అవునవును, వాళ్ళే ఒక్కోళ్ళ నుంచి ఒక్కళ్ళు కాల్ చేసుకోవడము, ఒక్కోళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళడం.
మరి మీరెట్లా ఇప్పుడు వాళ్ళంతా ఒక గ్రూప్ అయ్యారు. జెంట్స్ అంతా కలిపి. అక్రమ సంబంధాలు పెట్టుకుందాం ఒక గ్రూపులతో పెట్టుకొని అని.
అవునవును.
మరి ఆళ్ళ వైఫ్‌లుంటారు కదా! వాళ్ళతో మీకేమన్నా గ్రూప్ అయిందా?
వాళ్ళే నాకేం రాలేదు మేడం. నేను ఎక్కువ మట్టుకైతే నేను ఎవరి దేవుళ్ళకి
ఇప్పుడు వీళ్ళంతా ఇట్లా మా ఆయన ఇట్లా చెత్త పని చేస్తున్నాడండి, మీ ఆయన ఫోను చేస్తున్నాడని మిమ్మల్నొచ్చి అడగడమో, లేకపోతే ఈ ఇన్సిడెంట్‌ల మీద మనందరం కలిపి ఏదైనా చేద్దామా అని అడగడం, ఇలా ఏదన్నా జరిగిందా? ఏం జరగలేదా?
లేదు ఇక వాళ్ళు వైఫ్లని మొత్తం బాగా చూసుకుంటారు ఇక బయటపడకుండా.
ఆ! సో, ఇప్పుడు మీ మీ హస్బెండ్ మిమ్మల్ని బాగా చూసుకోవట్లేదా?
నేను లేదు, అయినా ఫస్ట్ నుంచి కూడా ఇక మళ్ళీ నేను ఇది చదువుకుంటాను కదా, క్లాస్కి ఒక్కరితో ఇక అంటగట్టడం, ఇవి అడిగిన నుండి నువ్వే వేరే వాళ్ళతో ఉన్నావు, ఇంట్లోకి వేరే వాళ్ళని తెచ్చుకొని ఉంది అని బయట క్రియేట్ చేయడం స్టార్ట్ చేసిండు.
ఆ! మీ ఇంటికి ఎవరొస్తారమ్మా? జెంట్స్ ఎందుకొస్తారు?
జెంట్స్ ఎవ్వరు రారు, మామూలుగా వచ్చిన చుట్టూ
మరెందుకు అట్లాంటి అలా క్రియేట్ చేసిన జనాలు నమ్మాలి కదా! పక్క ఫ్లాట్‌లోళ్ళు నమ్మాలి కదా!
వాళ్ళు ఎవరు నమ్మకున్నా కానీ ఇప్పుడు చుట్టాలు ఉంటారు కదా మేడం, మేము ఉండేది ఇద్దరమే అక్కడ.
ఆ! ఆళ్ళకి ఆహ్, పాపులర్ చేస్తున్నాడు మిమ్మల్ని అన్‌పాపులర్ చేస్తున్నాడు.
మొత్తం అసలు ఇక క్లాస్కి ఒక్కరితో అంటగట్టడం, చదవనీయకుండా కాలేజ్ దగ్గరకు వచ్చి.
ఆ!
నేను ఆల్మోస్ట్ పెళ్ళయ్యాకే చదువుకున్నాను, పెళ్ళికి ముందు నా డిగ్రీ కూడా కాలేదు.
ఆ!
ఇక నాన్న సపోర్ట్తో మొండిపడి చదువుకున్నాను మొత్తం.
హ్మ్.
ఎంఏ బిఎడ్ వరకు కంప్లీట్ చేశాను. టెట్ డిఎస్సి కూడా మొన్న లాస్ట్ ఈయన వల్లనే లాస్ట్ మూమెంట్లో ఫోర్ మార్క్స్ డిఎస్సి కూడా మిస్ అయింది, ఇది లేటెస్ట్ డిఎస్సిలో.
అరెరే! ఆ!
అది కూడా నేను సరే అని వదిలేసా. మొన్న మధ్యలో ఏం చేశాడంటే మొత్తం ఇక ఒక పెద్ద స్కెచ్ చేసినట్టు మొత్తం నాకు విషం పెడుతుంది, నన్ను చంపాలని చూస్తుందని ఒకరోజు హాస్పిటల్ డ్రామా ప్లే చేసిండు ఇక మొత్తం.
అంటే ఏంటి ఏదైనా ఫుడ్ పాయిజన్ అయిందా? ఏమైంది?
ఫుడ్ పాయిజన్ ఏం లేదు, నైట్ తిన్నాము, నేను పాప ఉంది, పాప బీటెక్ సెకండ్ ఇయర్ ఆల్రెడీ, బాబు ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్.
ఆ! ఆ! అరెరే! అంతా మంచి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ.
హ్మ్.
ఆ!
వాళ్ళు ఏంటంటే బాబు జార్జియాలో ఉంటాడు, పాప హైదరాబాద్ హాస్టల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఆ రోజు పాప కూడా ఉంది. వచ్చిండు, తిన్నాము. తిన్నాక ఒక కాసేపటికి నా కాలు చేతులు వణుకుతున్నాయి అది ఇది అంటే, ఏమో రోజులు బాగాలేవు కదా అని మళ్ళీ హాస్పిటల్ అతనే ఫోన్ చేసుకున్నాడు.
ఆ!
పక్కకు ఒక అతను ఉంటాడు వేణు అని, అతను ఎప్పుడూ లేనిది అతను కాల్ చేశాడు.
హ్మ్. హ్మ్.
వేరే మామూలు క్లోజ్ ఉన్న వాళ్ళతో కాకుండా అతను కాల్ చేసి ఇట్లా నాకు ఏటేట్ అవుతుంది, అనుకు వణుకుతుంది బాడీ అంతా అది ఇది అని చెప్పిండు.
హ్మ్.
సరే అని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్ళాం నైట్కి.
ఓకే.
పాప కూడా నాతో ఉంది. మొత్తం హాస్పిటల్ వాళ్ళు కూడా మొత్తం రికార్డ్ చేసి అడ్మిట్ చేసుకున్నారు.